ఏలియా గారు దుప్పటిని మడతపెట్టి కొడితే ఏమైందట, అది రెండు పాలు అయిపోయి ఇంకా దాటుకొని వెళ్ళిపోయారు. అది చూశాడు ఎవరో, ఎలీషా. అది చూసి మా అయ్యగారు ఏం కావాలని అడిగితే, రాజుగారికి నా పేరు చెప్పు, నాకు కొంచెం వెండి కావాలా, బంగారం కావాలా చెప్పు అని ఇది ఏం అడగలే, నాకు ఆ దుప్పటి కావాలా. కన్ను ఏం పడింది ఇప్పుడు? దేని మీద పడింది అన్న కన్ను? చెప్పాలా గట్టిగా? ఎంతమందికి దుప్పట్ల మీద ఉంది కన్ను? అంటే కప్పుకొని నిద్రపోయేది కాదు, నదులను పాయలు చేసే దుప్పట్లు అవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని నాకు తెలుసు. ఆ దుప్పట్లో ఏమీ లేదు, కానీ ఆ దుప్పటి ఎవరి మీద అయితే ఉందో ఆ వ్యక్తి మీద దేవుని యొక్క అభిషేకం ఉంది. ఆ అభిషేకము ఆయన దుప్పటిలో కూడా రిలీజ్ అయిందని నాకు తెలుసు. కాబట్టి ఇప్పుడు నాకు అది ఆ అద్భుతాలు చేసే దుప్పటి నాకు కావాలి. అద్భుతాలు చేసే దుప్పటి నాకు కావాలంటే ఆయన మీద ఉన్న అభిషేకములో నాకు రెండు పాళ్ళు కావాలి. దేవునికి స్తోత్రం. అంటే రెండింతలు కావాలి అని ఆశపడి ఏం చేశాడు? టకాని అడిగేశాడు. ఇంకేం పెట్టుకోలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్న నా కోసం బాగా ప్రార్థన చేయండి అన్న, అయ్యా నా కోసం కన్నీరు కార్చి కొంచెం ప్రార్థన చేయ, మా కుటుంబం కోసం కొంచెం ప్రార్థన చేయండి అయ్యా, అయ్యా ఎట్లా వాక్యం చదవాలో, ఎట్లా దాన్ని అర్థం చేసుకోవాలో, ఎట్లా వాక్యాన్ని విభజించాలో అవి మాకు నేర్పించాయా అని అన్నీ అడగరు. ఓ 10,000 ఉందాయా, మళ్ళీ ఫస్ట్కి ఇస్తాములే, నేను కొంచెం వాళ్ళ దగ్గర పోయి అప్పు తీసుకుంటున్నా, కొంచెం చెప్పానా వాళ్ళకు ఇయ్యమని, మంచోడిని నేనని. ఈ అడిగే పరిస్థితిలో చాలామంది ఉన్నారు ఈరోజు. దైవ సేవకుల దగ్గర అడగాల్సిన అవి కాదు. హల్లెలూయా, ఆమేన్. దైవాన్ని సేవిస్తున్న సేవకులు కాబట్టి దైవం గురించిన విషయాలు నీకు బోధించాలి, తెలియజేయాలి. ఎందుకంటే అందరికి అర్థం కాదు ఇది.
అది అభిషేకం ఉన్నోడికి అర్థమవుతుంది దీని బాధ, దీనిలో ఉన్న మర్మం ఏంటో. సో ఆ మర్మాలు వాళ్ళకు తెలియజేయబడ్డాయి కాబట్టి వీరు వాళ్ళ దగ్గర కూర్చొని సమయం గడిపి, వీలైతే 2 గంటలు కాదు, 3 గంటలు కాదు, 4 గంటలు కాదు, రాత్రంతా కూర్చోవాలి అక్కడ బయట. ఎందుకు? నేర్చుకోవాలని ఆసక్తి ఉంటే. లేడా లోపల ఉన్నాడు, సర్లే పోయేస్తాను, మళ్ళీ వస్తామని చెప్పమ్మా. ఏందో బయట 3 గంటలు కూర్చున్నా రాలే బయటికి, నువ్వు వస్తావని తెరుచుకొని కూర్చొని ఉంటాం ఇంకా మేము. ఏం మాట్లాడతారు పిచ్చి మాటలు. ఆమేన్. నేను విశ్వాసిగా ఉన్నప్పుడు 5 గంటలకు మనం ప్రార్థన చేసుకుందామని ఆయన అన్నాడు మా పాస్టయ్య, మా ఆత్మీయ తండ్రి. ఉదయం 5 గంటలకు. నేను ఏం చేసేవాడినంటే 4 గంటలకే పోయేవాడిని. చిన్న చర్చి, ఒకే గది ఉండేది అప్పుడు. పాస్టర్ గారు పాస్టర్ గారు అక్కడ ఉంటారు, పడుకుంటారని బయటే గంట సేపు ప్రార్థన చేసేవాడిని భాషలలో. ఆయన టైం ఎప్పుడు చెప్పాడు, నేను ఎప్పుడు పోయాను? అందుకే ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను. ఎందుకంటే అది దేవునికి నచ్చింది. ఆయన నిండారా మమ్మల్ని దీవించాడు. ఆమె సేవకులు కూడా, మా ఆత్మీయ తండ్రి కూడా మమ్మల్ని ఆశీర్వదించాడు. అందుకే ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నాం. అక్కడ టంగ్ అనగానే నేను ఇక్కడ డోర్ టన్ టన్ అని కొట్టేవాడిని. హల్లెలూయా, అబ్బా ఏం టైంకి వస్తాడు రా ఈడు అనేవాడు ఆయన. ఆమేన్. అదే దేవుడు చూసేది. ఇది చివరి శ్వాస వరకు ఉండాలా. ఆమేన్. ఇది 3 ఉన్నప్పుడు వచ్చేది కాదు ఇది. ఆమేన్. బా 3 వచ్చిందంటే ఇంకా వాడు బైబిల్ 10 అధ్యాయాలు చదువుతూనే ఉంటాడు, ఇక తిప్పుతానే ఉంటాడు, ఇక యేసు రక్తమే జయం. ఆమెను పాటలు పాడుతూనే ఉంటాడు, ఇక కేకలు వేస్తూనే ఉంటాడు. ఇక సీమ గుట్టింది అనుకో అయిపోయి. దేవుని స్తోత్రం. ఆమేన్. ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దని వాక్యం చెప్తుంది. మన దేవుడు నిన్న నేడు యుగ యుగములు ఒకే రీతిగా ఉన్నాడు. భరత్ కుమార్ అట్లనే ఉండాలా? మీ పేరు చెప్పుకోండి. ఆసక్తి పెరుగుతూనే ఉండాలి కానీ తరగొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ రీతిగా ప్రార్థన చేస్తుండో, ప్రార్థన చేసేటప్పుడు ఏ వచనాలు వాడుతున్నాడు, ప్రార్థనలో ఏం మాట, ఇవి గమనిస్తూ ఉండాలా. ఆమేన్, హల్లెలూయా. అది నేర్చుకుంటే మీకు ఆశీర్వాదం. సో ఇప్పుడు ఆ దుప్పటి గురించి ఆసక్తి మనకుంది, ఆ అభిషేకం గురించిన ఆసక్తి ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సరే, నువ్వు అడిగింది కష్టమే, ఓకే చూద్దాం అన్నట్టు ఆయన మాట్లాడుతూ మాట్లాడుతుండగానే అగ్ని రథాలు దిగొచ్చాయి. దేవునికి స్తోత్రం. ఇక వీరి ఆత్మీయ తండ్రి గారు ఏమవుతున్నారు? ఆ రథం మీద ఎక్కి ఆరోహణమై వెళ్ళిపోబోతున్నాడు. అయితే అగ్ని రథముల పైన వెళ్తా ఉంటే అక్కడ ఏమంటున్నాడు చూడండి, 12వ వచనములో, ఎలీషా అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌద్రమును నీవే అని కేకలు వేసెను.
అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి
అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను. అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకొని రెండు తునకలుగా చేసి, ఇది ఏమైపోయింది అక్కడ మనం చూస్తే 11వ వచనం.
వారు ఇంకా వెళ్ళుచు మాట్లాడుచుండగా, ఇదిగో అగ్ని రథమును అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను.
13వ వచనం. మరియు ఏలియా దుప్పటి కింద పడగా అతడు దాన్ని తీసుకొని, దేవునికి స్తోత్రం, అందరూ ఆమేనని చెప్పండి.
ఏలియా
ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుణ్ణి మనం ఆరాధిస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి అంటున్నాడు. నువ్వు ఎప్పుడైనా అన్నావా మీ ఆత్మీయ తండ్రిని తండ్రి అని? ఆమేన్, హల్లెలూయా. వ్యంగ్యంగా వెక్కిరింపులతో ఈరోజు కొంతమంది డాడీ డాడీ అంటున్నారు. ఏదో డాడీ, దొంగ డాడీ, వేషధారి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది కాదు, ఇది పొందుకునే డాడీ, ఇది పొందుకోవాలని ఆసక్తి కనుపరిచిన డాడీ. హల్లెలూయా. ఆ దుప్పటి మీద మనసు పెట్టుకున్నోడు. దేవునికి స్తోత్రం. అయితే ఒక అద్భుతం చెప్పమంటారా? Praise the Lord, హల్లెలూయా. ఇద్దరు యోర్దాను ముందు పాయలు చేసి నడుచుకుంటూ పోతే ఆ మామూలు దుప్పటిలాగా కనిపించింది. కానీ ఎప్పుడైతే అగ్ని రథాలు వచ్చి వెళ్ళిపోతా ఉందో, ఇప్పుడు ఏలియా ఏం చేస్తున్నాడో తెలుసా? ఆమేన్. ఎటువంటి దుప్పటిని వదిలిపెట్టాడో తెలుసా? ఎటువంటి దుప్పటిగా దుప్పటి ఉందో తెలుసా? అగ్నిలో నుండి బయటకు వచ్చిన దుప్పటి. దేవుని బిడ్డలారా, అదే హల్లెలూయా, ఫైర్ మ్యాంటల్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. It is full of fire. Amen. అందుకే అతడు ఏం చేశాడు? చూడండి 14వ వచనం.
ఒంటి మీద నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టి, ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడనెను.
ఓహో,
అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిచిపోయినందున ఎలీషా అవతలి ఒడ్డునకు నడిచిపోయెను. యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తల శిష్యులు అతని చూచి, ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నదని చెప్పుకొని.
హల్లెలూయా. అద్భుతాలు అద్భుతాలు జరుగుతున్నప్పుడే ప్రజలకు అర్థమైపోతుంది ఎవరి ఆత్మ వీళ్ళ పైన ఉన్నదని. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
కొంతమంది పిల్లలు ప్రార్థన చేస్తుంటే కొంతమంది నాకు చెప్తుంటారు, అన్నా సేమ్ మీలాగానే ప్రార్థన చేస్తున్నారన్న వాళ్ళు. అంటే మా పిల్లలు మరి మా మీద ఉన్న అభిషేకం చేతులు ఉంచినప్పుడు వాళ్ళ మీదకి ట్రాన్స్ఫర్ అయి ఉంటుంది. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఏలియా యొక్క అభిషేకం ఎవరి మీదకి వచ్చింది ఇప్పుడు? ఎలీషా మీదకి. దేవునికి స్తోత్రం. అది ఎవరు గమనించారు? అక్కడున్న ప్రవక్తలు గమనించారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇక్కడ నేను పెట్టుకున్న ఈ యొక్క పేరు ఏంటంటే, దేవునికి స్తోత్రం, నిలిచిపోయిన అభిషేకం, నిలిచిపోయిన విశ్వాసం. ఒకటి దాటిపోయిన విశ్వాసం. ఎవరిది? మోషే, యెహోషువ. దేవునికి స్తోత్రం. నిలిచిపోయిన విశ్వాసం అంటే ఎలీషా ఏలియా దగ్గర నిలిచిపోయాడు. నీళ్లు పోసుకుంటూ ఈయన కూడా పరిచర్య చేస్తూ కదా, ఆయనను వెంబడిస్తూ అడుగులలో అడుగులు వేస్తూ అతడు నిలిచిపోయిన విశ్వాసం ఆయనను చూసి అనుసరించాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఏలియా 7 అద్భుతాలైతే ఈయన 14 అద్భుతాలు చేసి దేవుని నామాన్ని రెండంతలుగా ఘనపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా చూద్దాం, మత్తయి సువార్త 14వ అధ్యాయం 25వ వచనం, 14:25.
రాత్రి నాలుగవ జామున
నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను.
ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను.
అందరూ ఆమేందని చెప్పండి, హల్లెలూయా. దేని మీద నడుచుకుంటూ? ఇంకొకసారి, ఇంకొక మారు. 28వ వచనం, 14:28.
పేతురు, ప్రభువా, నీవే అయితే
పేతురు, ప్రభువా నీవే అయితే
నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను.
నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను.
ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు
ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి, ఆమేన్, దేవునికి స్తోత్రం, యేసునొద్దకు వెళ్ళుటకు.
నీళ్ల మీద నడిచెను గాని.
అందరు ఆమేన్ చెప్దాం. నీళ్ల మీద నడిచాను చాలు, కానీ వద్దు ఇంకా గుని మనకు తెలుసు. ఆమేన్. నీళ్ళ మీద నడిచానని చెప్పండి అందరు కూడా. అంటే ఇప్పుడు యేసు ప్రభు ఎవరు? విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించేవాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడు. ఆమేన్. He is the author and finisher of our faith. So విశ్వాసమును నాకు కర్తైన అంతే. విశ్వాసమునకు కర్తైన వాడు ఏం చేస్తున్నాడు తెలుసా? విశ్వాసాన్ని కనుపరుస్తున్నాడు. ఏ రీతిగా అంటే నీళ్ల మీద నడుస్తూ. హల్లెలూయా. ఆ నీళ్ల మీద నడుస్తున్న యేసును చూశారు శిష్యులు. ఆ చూసిన వారిలో మొదటిగా పిలువబడిన పేతురుకు ఒక ఆశ పుట్టింది. ఏమని?
నేను నీళ్ళ మీద నడవాలని ఎప్పుడైనా పుట్టిందా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నడిచే వాళ్ళని కూడా మునిగిపోతారు అని చెప్పే రకం మనం అంతా. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో ఆ ఆశ పుట్టిన వెంటనే యేసయ్య విశ్వాసమును చూచి అతడు ఏం చేస్తున్నాడు తెలుసా? దానిని అనుసరిస్తూ ఈ మాట అడిగాడు, నీవే అయితే ఆజ్ఞాపించయ్యా, నేను కూడా నడుస్తాను అన్నాడు. యేసుప్రభు ఏమన్నాడు? ఏరా గురుతోటే పెట్టుకున్నావు అన్నాడా? ఆమేన్. యేసు మనసు ఎటువంటిదంటే, నా నామముందు విశ్వాసం ఉంచిన వారు నాకంటే గొప్ప కార్యాలు చేయాలని ఆశపడేవాడు ఆయన. హల్లెలూయా. సో వెంటనే రమ్ము అన్నాడు. ఏమన్నాడు? కమ్ అన్నాడు. COME come అన్నాడు. అందరు కూడా గో అంటాడు, కమ్ అంటాడు ఆయన, ఏదన్నా అనగలడు. రమ్ము అన్నాడు. పేతురు నీళ్ళ మీద. Praise the lord. ఒక మాట చెప్పాలంటే పేతురు మంచి విశ్వాసం కలిగినోడండి. Is a man of faith. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నేను ఈ యొక్క విశ్వాసమును అనుసరించిన వారిలో ఈ విశ్వాసాన్ని నేను ఏమని పేరు పెట్టుకున్నానంటే వెంబడించిన విశ్వాసం. చెప్పండి అందరు కూడా. ఎట్లా వెంబడించాడంటే, యేసు నీళ్ళ మీద నడిచాడు, నేను కూడా నీళ్ళ మీద నడవాల. నడిచాడా లేదా? నడిచాడు. దేవునికి స్తోత్రం. యేసయ్య నీళ్ళ మీద నడిచాడు, పేతురు నీళ్ళ మీద నడిచాడు. ఇద్దరి గురించి ఉందా లేదా? Praise the lord. రెండోది చూడండి, లూకా సువార్త 7వ అధ్యాయం 11వ వచనం. లూకా సువార్త 7:11.
వెంటనే ఆయన నయీనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహుజన సమూహమును
14వ వచనం.
ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను.
ఆయన చిన్నవాడా, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్త 8వ అధ్యాయము 52, 53 చదవాల్సిన అవసరం లేదు, మనకు తెలుసు అది. ఆమేన్. దేవునికి స్తోత్రం. యాయీరు కుమార్తె. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు ఏం చేశారు? శవాలను లేపాడు అని చెప్పండి ఇంకొకసారి. డెడ్ బాడీస్ లేపాడు ఆయన. ఆమేన్. చచ్చిపోయిన వాళ్ళని లేపాడు ఆయన, చనిపోయిన వాళ్ళని లేపాడు ఆయన. ఆమేన్. ఒక ప్రాంతానికి వెళ్తూ ఉంటే ఆ ఊర్లో నుంచి పాడె బయటికి తీసుకొని వస్తున్నారు. దాని ఆ పాడె మీద ఎవరున్నారు తెలుసా? మంచి యవనస్తుడు ఉన్నాడు. యవన కాలంలో చచ్చిపోయాడు. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే విధవరాలు, వాళ్ళ అమ్మ, నాన్న లేడు. ఆశలన్నీ వాని మీద పెట్టుకుంది. నా కొడుకు నన్ను ఉద్ధరిస్తాడని, నా కొడుకు నన్ను చూసుకుంటాడని, నా కొడుకు అని. కానీ మరణం అనేది ఎటువంటిదంటే ఎవరికి ఎప్పుడు ఎట్లా వస్తుంది ఎవరికి తెలియదు. ఆమెన్. చిన్నోళ్ళు ముందు పోవచ్చు, పెద్దోళ్ళు ముందు పోవచ్చు. ఆమె పెద్దోడు అయినావు కాబట్టి నువ్వు చచ్చిపోతావు అని చెప్పడం లేదు, చిన్నోడు కాదు సావు అని చెప్పడం లేదు. ఆమెన్. ఎప్పుడైనా స్తోత్రమే, దేవుని స్తోత్రం. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో అందరూ ఏడుస్తూ గోల చేస్తూ మామూలుగా లేదు. పాపం ఆమె పిల్లోడు వెనక పరిగెడుతూ, ఆ పాడ వెనక పరిగెడుతూ ఎంత రొమ్ము కొట్టుకుంటూ ఎంత ఏడుస్తుందో కదా. అద్భుతం. మరణం అనేది ఒక చీకటి. చెప్పండి, మరణం అనేది ఒక చీకటి. దేవునికి స్తోత్రం. అద్భుతం ఏంటంటే ఆ ఊరంతా చీకటితో నింపబడింది దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆ ఇంట్లో, ఆ ఊర్లో ఏమైపోయిందంటే ఒక యవనస్తుడు చనిపోయాడు. యవన కాలంలో కాడిమోయవలసిన వాడు చచ్చిపోయాడు. బలవంతుడు చనిపోయాడు. ఆమేన్. కాబట్టి బలవంతుని చేతిలో బాణమైన వాడు చనిపోయాడు. కాబట్టి ఆ ఊరంతా చీకటి అయిపోయింది. భయంకరమైన పరిస్థితి ఉంటే ఆ ఊర్లోకి ఎంటర్ అవుతుంది నిత్యమైన వెలుగు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సజీవుడైన యేసయ్య ఎదుర్కొంటున్నాడు ఆ యొక్క పాడెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నాకు ఇష్టమైన మాట ఏదో సార్, పాడెను ముట్టాడట. ముట్టిన వెంటనే దింపేశారు పాడెను కిందికి. ఆమేన్, హల్లెలూయా. మన రాయలసీమలో అయితే 3 సార్లు దింపుతారు. దేవుని స్తోత్రం. దింపి చెవు దగ్గర ఏం చేస్తారు అని 3 సార్లు పేర్లు పిలుస్తారట. హల్లెలూయా. దాన్ని ఏమంటారు, ఏదో కలుకులో దుడుకులో ఏదన్నారు, ఇప్పటికీ నాకు తెలియదు అది. హల్లెలూయా. పొరపాటున అబ్బే అన్నాడంటే ఏనాయనా అన్నాడు అనుకో, ఈడు పోతాడు ఫరారు, ఎవడు ఉండడు అక్కడ. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ లోకం చాలా విచిత్రం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సచినోని చూసినా భయపడతారు, బతికినోని చూసినా భయపడుతుంది లోకం. హల్లెలూయా. ఎందుకంటే భయం ఆవరించింది. అందుకే యేసుప్రభు భయపడకుడి భయపడకుడి అని 366 సార్లు రాసి పెట్టాడు బైబిల్లో. దేవునికి స్తోత్రం. అంటే ప్రతిరోజు సంవత్సరానికి 366 రోజులు 360 సార్లు దేవుడు చెప్పే ఫస్ట్ మాట భయపడకుడి. దేవునికి స్తోత్రం. కాబట్టి దింపారు. దింపిన తర్వాత వాళ్ళు చెప్తున్నారు, అయ్యా ఒకడే ఆమెకు విధవరాలయ్యా ఆమె చెప్తా ఉంటే వాడిని ఏం చేశాడు, ముట్టాడు అంతే, లేపేశాడు. ఏ చిన్నోడా లేచి కూర్చో అన్నాడు అంతే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమె లేచి కూర్చున్నాడు. కాబట్టి యేసు ప్రభు మృతులను, అందుకే ఆయన గురించి ఏమని రాయబడిందంటే మృతులను సజీవులుగా పిలిచేవాడు. శారమ్మకు దేవుడు అంటే అది తెలిసిందనమాట. మృతులను సైతం సజీవులుగా పిలిచే దేవుని యందు విశ్వాసం వచ్చిందంట శారక్క. అందుకే ముసల్తనంలో ఇసాకునిచ్చింది. ఆమేన్, హల్లెలూయా. నాకు పిల్లలు కారంట అన్న, మా పెళ్ళి 20 అయింది, 20 అయింది, 30 అయింది, కానీలే 40 కానీ ఏమి, 60 కానీ ఏమి, ఆశలు వదులుకోద్దు. హల్లెలూయా. మొద్దులో నుండే చిగురు పుట్టించే దేవుడు ఆయన. హల్లెలూయా. కాబట్టి అటువంటి దేవుడు మన దేవుడు. నమ్మితే నువ్వు దేవుని మహిమను చూస్తావు అన్నాడు. మన నమ్మకం రొంత రొంత కొంచెం కొంచెం ఉంటే అంతేగా. హల్లెలూయా. అరే శవాలను లేపెట్టోడే మనలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి శవములను లేపాడు, అనేక శవాలను. దాని తర్వాత చూడండి, అపొస్తలుల కార్యం 9వ అధ్యాయం 36వ వచనం. అపొస్తలుల కార్యం 9:36.
విశ్వాసమును అనుసరించినవారు.
మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను.
తబితా అని ఒక శిష్యురాలుండెను.
ఆమెకు భాషాంతరము దోర్కా అని పేరు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 43వ వచనం.
పేతురు యొప్పేలో సీమోనను ఒక చర్మకారుని యొద్ద బహుదినములు నివసించెను.
చాలు చాలు, ఎక్కడో పోయింది మ్యాటర్. ఆమేన్, హల్లెలూయా. సో ఇప్పుడు ఏం జరిగింది అక్కడ? దోర్కా చనిపోయింది. ఆమేన్. అయితే పేతురు ఆ ఇంట్లో ఉన్న ఆ ప్రాంతంలో ఉన్నాడని తెలిసి పేతురుని పిలిచారు. అయ్యా ఆమె చాలా మంచిదయ్యా, మంచి మంచిగా బ్రతికినప్పుడు ఇవి కుట్టిందయ్యా, అవి కుట్టిందయ్యా, అవి చేసిందయ్యా, ఇవి చేసిందని ఆమె మంచి పనులన్నీ చెప్పేశారు. చెప్పే వరకు ఈయన అన్నాడు, సరే అట్లనా, డెడ్ బాడీని పైన పెట్టండి, నేను వస్తా అని చెప్పాడు. పోయి అది ఆమెను ఏం చేశాడు? పేతురు కూడా శవాన్ని లేపాడని చెప్పండి అందరు గట్టిగా. పేతురు కూడా ఏం చేశాడు? ఏం పేతురు అన్న అంత పని చేసినట్టు? అవును, మా యేసన్న చేసింది నేను చేశాను. యేసయ్య విశ్వాసంతో నీళ్ళ మీద నడిస్తే నేను విశ్వాసంతో నడిచాను. యేసయ్య శవాన్ని లేపితే అంతే, విశ్వాసమును ఆమేన్ అనుసరించడం అంటే అదే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. శవాలను లేపేటప్పుడు అంత పక్కనున్నాడు అయ్యగారు. ఎవరబ్బా ఆయన, నాయన ఏంద్రైనా మాట మాట్లాడితే ఏంద్రైనా అన్నీ ఇట్లయిపోతున్నాయి. ఆమేన్. వెంబడించడం అన్నమాట అది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు అనగా నా బోధ విని చాలామంది ఏమయ్యారు, అమ్మో ఇది బహు భయంకరమైన కఠినమైందని చాలామంది వెళ్ళిపోతూ ఉంటే అందరూ పోయి 12 మంది మిగిలారు. ఆమె 12 మంది శిష్యులు. అప్పుడు యేసుప్రభు వాళ్ళని చూసి అన్నాడు, ఏనైనా మీరు కూడా పోతారా అన్నాడు. అంటే అప్పుడు పేతురు లేచి ఏమంటాడు, నిత్య జీవము కలిగిన మాటలు కలిగిన వాడవయ్యా, నిన్ను వదిలి మేము ఎక్కడ పోతాం అన్నాడు. అది వెంబడించడం అంటే. హల్లెలూయా. సుఖమైన దుఃఖమైన బాధైన కరమైన ఏమైనా దేవునికి స్తోత్రం. బాప్తిసం ట్యాంక్లో చెప్పినా మా మాట. హల్లెలూయా. చెప్పినారా లేదా? నిలబడతారా అంటే నిలబడు నిలబడు, మరుసటి రోజు నుంచే కనబడరు. దేవుని స్తోత్రం. అది మనలో ఉన్న గొప్ప విశ్వాసం. ఏమేన్. సో ఏం జరిగింది ఇక్కడ? యేసుప్రభు నీళ్ళ మీద నడిస్తే అది చూశాడు, దానిని అనుసరించాడు, ఆయన నడిచాడు. ఇప్పుడు యేసుప్రభు శవాలను లేపుతా ఉంటే అది చూశాడు. ఇప్పుడు ఏం చేశాడు? నా జీవితంలో నేను కూడా ఆ పరలోకం పోయే లోపల ఒక్కో శవాన్నైనా లేపాలి కదా, నా ప్రభు చేసింది నేను చేయాలి కదా అని చెప్పి ఆ నామమునే వాడి ఏం చేశాడు? దొరకాన్ని లేపి కూర్చోబెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఎంత అద్భుతం. అంతేకాదు చూడండి ఏం చేశాడో. మత్తయి సువార్త 15వ అధ్యాయం 29వ వచనం. మత్తయి 15:29. ఓ జీసస్.
యేసు అక్కడ నుండి వెళ్ళి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండెక్కి అక్కడ కూర్చుండగా బహుజన సమూహములు
వచ్చి కొండెక్కి అక్కడ కూర్చుండగా బహుజన సమూహములు ఆయన యొద్దకు కుంటివారు, గుడ్డివారు, మూగవారు, అంగహీనులు మొదలైన అనేకులను తీసుకొని వచ్చి ఆయన పాదముల యొద్ద పడేశారు.
ఆయన యొద్దకు కుంటివారు, గుడ్డివారు, మూగవారు, అంగహీనులు మొదలైన అనేకులను తీసుకువచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి. ఆయన వారిని స్వస్థపరచెను.
ఆయన వారిని స్వస్థపరిచాను. అందరూ ఆమేందని చెప్పండి. రోగుల లిస్ట్ అంతా రాయబడింది. వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఆడ పడేసినారట. ఎవరి దగ్గర? హల్లెలూయా. మనం కూడా అట్లా తీసుకొని వచ్చి దేవుని మందిరంలో పడేస్తే ఎంత బాగుంటుంది. మనం 108 ఎక్కించి పంపుతూ ఉంటాం ఎక్కడికెక్కడికో. ఏమైనా ఎందుకు? విశ్వాసం లేని తరం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. యేసయ్య దగ్గర తీసుకొని వచ్చి పడేశారట అందరినీ. అయితే యేసు ప్రభు ఏం చేశాడు? అందరినీ స్వస్థపరిచాడు. అందరూ ఆమేందని చెప్పండి. అందరినీ స్వస్థపరుస్తూ ఉంటే పేతురు అది గమనించాడు. ఆమేన్. అది చూశాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఏం జరిగింది చూడండి. అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయం 15వ మాట. Wonderful word. 5:15. అపొస్తలుల కార్యములు 5:15.
అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధిలోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను
అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధిలోనికి తెచ్చి వారిలో ఎవడి మీదనైనను అతని నీడ అయినను పడిన
అతని నీడ అయినను పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి.
మంచముల మీద పరుపుల మీద వారిని ఉంచిరి.
మరియు యెరూషలేము చుట్టూ నుండు పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మ చేతల పీడింపబడిన వారిని మోసుకొని వచ్చిరి.
మోసుకొని వచ్చిరి.
వారందరూ స్వస్థత పొందిరి.
వారందరూ స్వస్థత పొందిరి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచమా. హల్లెలూయా. యేసు ప్రభు కాలంలో వ్యాధిగ్రస్తులను అందరినీ తీసుకొని వచ్చి యేసు ప్రభు పాదాల దగ్గర ఎట్లయితే పడేశారో, ఇప్పుడు పేతురు ఏ సందులో పోతున్నా, ఏ వీధిలో పోతున్నా, ఏ ప్రాంతంలో పోతున్నా అక్కడ ఉన్న రోగులను మంచాలతో పరుపులతోనే ఎత్తుకొని వచ్చి పట్టారంట అక్కడ. అయితే అద్భుతం ఏంటంటే పేతురు నీడబడిన వాళ్ళంతా బాగినారట. ఆమేన్. నా నామమందు విశ్వాసం ఉంచువారు నాకంటే యేసు ప్రభు ముట్టి స్వస్థపరుస్తే ఈయన నీడబడి స్వస్థపరచబడ్డారు.
అంటే ఏ విశ్వాసాన్నినా వెంబడించిన విశ్వాసం అని చెప్పండి. నేను అనుకుంటాను పేతురు దుడుకుతనం ఉంది కానీ గోర్లు కూడా గోక్కుంటూ అనుకుని ఉంటాడు, ప్రభువా నువ్వు నీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరిని ఒట్టి చేతులతో పంపేయాలి, అందరినీ బాగు చేసి అందరినీ స్వస్థపరిచి అందరినీ బాగు చేసి పంపిస్తున్నావు, ఒకవేళ రేపు నాకు కూడా ఆ పరిచర్య రాదు. చూసింటాడు, అదంతా గమనించింటాడు అది. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఇంకొక విషయం ఏంటంటే యేసు మీద దేవుని ఆత్మ నిలిచి ఉండుట నాకు తెలుసు కాబట్టి అదే ఆత్మ మన మీద కూడా నిలిచి ఉండాలని ఆశపడ్డాడు. Praise the lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనము ఆమేన్ మనము విశ్వాసంను అనుసరించిన వారిలో పేతురు యేసు ప్రభును అనుసరించి పొందుకున్నట్లు మనం కూడా పేతురుని చూసి అనుసరిద్దాం. పేతురు ద్వారా జరిగితే మళ్ళీ నా ద్వారా కూడా జరగాలి కదా. ఆమేన్. అన్నా యేసయ్యా, పేతురు నీడ పడితే అందరు స్వస్థపడతారు, నాకు చూపు పడితే అందరు బాగుడి కావాలి, నేను చూస్తే చాలనైనా అయిపోవాలి అక్కడ అని చెప్పాలా? చేస్తాడు దేవుడు. హల్లెలూయా, ఆమేన్, దేవునికి స్తోత్రం. తన చూపుతో దయ్యాలు విలవిలలాడెను. హల్లెలూయా. తన మాటతో, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి చూపుతోటే నువ్వు అడగొచ్చు, ఏం కాదు, దేవుడు ఇస్తాడు. అడుగుడి మీకు ఇది అడగాలి. సొంతిల్లు నాయనా, పిల్లలు నాయనా, పెళ్ళి నాయనా, ఉద్యోగము నాయనా, వ్యాపారము నాయనా, పొలమునైనా, పండ్లు నాయనా, కాయలు నాయనా, చింతకాయలు నాయనా, తాజ్మహల్ చూడడానికి పోవడానికి బస్సు టికెట్ నాయనా, భూ సంబంధమైన వాటిపైన పెట్టనే పెట్టొద్దు మనసు. ఆమేన్, హల్లెలూయా. రొట్టెలు పంచడానికి ఆత్మ అభిషేకం అర్హతను పొందుకొని నిలబడి సువార్తను ప్రకటించి సజీవుడిగా హతసాక్షిగా మార్చబడ్డాడు స్టెఫెను. అటువంటి అభిషేకం నాకు దయచేయనైనా, నా పనులు చేసుకుంటే అనేకులకు సువార్త చెప్పాలి, పనులు చేసుకుంటే అనేకులకు దేవుని నామాన్ని ప్రకటించాలి. ఎక్కడ పోయినా ఒక సాక్షిగా నన్ను నిలబెట్టాయా, ఎక్కడ పోయినా నీ నామాన్ని ఘనపరిచేవాడుగా నన్ను బలపరచయ్యా, ఎక్కడ పోయినా నువ్వు చేసిన మేలులను నేను మర్చిపోకుండా ప్రకటించేవాడుగా నన్ను తయారు చేయని ఇట్లా అడగాల. Praise the lord, హల్లెలూయా. ఒకడు కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయను. నాకు ఇష్టమే అన్నాడు. హల్లెలూయా, శుద్ధుడిగా అన్నాడు. వెంటనే వాడు స్వస్థపరచబడ్డాడు. ఏయ్, నువ్వు మోషే ఏదైతే స్వస్థపరచబడ్డాక ఏమైతే కట్టాలన్నాడు కదా, పోయి అది కట్టేసుకోపో, ఎవరికి ఏం చెప్పొద్దు పో అన్నాడు. వాడు ఏం చేశాడంటే తెలుసా, ఊర్లు పట్టణాలు గ్రామాలు అన్నీ మొత్తం తిరిగి సువార్త ప్రకటించాడు. ఇంటికైతే పోలేదు. దేవుని స్తోత్రం. ఎందుకు? ఆయన చేసిన మేళ్లను ప్రకటించడానికి అంత ప్రయాసపడ్డాడు. హల్లెలూయా. మరి మనం ఏం చేస్తున్నాం ఈరోజు?
तीन दफा अच्छा खाते भाई, फुल्ल खाना, फुल्ल पीना, काम करना, सोना, उठना, जागना, पैसा पैसा बोल के फिर घूमना, बस। उन्हें क्या करे तो अपन क्या है भाई। फिर मार खाने के बाद फिर एक बार आके यीशु मसीह हमारे को ज्ञापकम करो बोलते क्या होता? वो अच्छा नहीं है, वो सच्चा नहीं है। ఆమేన్, హల్లెలూయా. కొంతమందికి అన్య భాషలు మాట్లాడినట్టుంది, దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అది కాదు మన జీవిత విధానం. నమ్మకంగా ఉండాలా, వెంబడించే విశ్వాసం మనకు కావాలా, వెంబడించాలా. పేతురు యేసయ్యను వెంబడించాడు కాబట్టే యేసయ్యలాగా ఆయన కూడా శవాలను లేపే విశ్వాసం కలిగి ఉన్నాడు, నీళ్ల మీద నడిచే విశ్వాసం కలిగి ఉన్నాడు, ఆయన నీడ పడితే అందరికీ స్వస్థత కలిగే విశ్వాసం కలిగి ఉన్నాడు. అద్భుతం ఏంటంటే యేసు ప్రభువు సిలువతో ప్రాణం పెడితే ఈయన కూడా సిలువలోనే ప్రాణం పెట్టాడు. తల క్రిందులుగా సిలువ వేయబడ్డాడు. నాయనా ఏలియా దుప్పటిని నాయన రెండు పాయలుగా చేసి కొట్టినప్పుడు ప్రభా నాయనా అతడు పలికిన మాట ఎలీషా దేవుడు ఎక్కడా అని ప్రభా నాయనా. అటువంటి జీవితాలు మాకుండాలి ప్రభా నాయనా. యేసయ్య వాళ్ళలో ఉన్న విశ్వాసము మా జీవితాల్లో కూడా కావాలి ప్రభా అని మేము అనేకులు మమ్మల్ని చూసి అనుసరించేవారిగా ఉండాలి తండ్రి. అట్టి సాక్ష్యముతో మమ్మల్ని నాయనా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. మీ కృప దయచేయండి. విశ్వాసములో క్రియలు ఉండాలి, క్రియలు లేకపోతే అది మృతమని మీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నైనా విశ్వాసములో నైనా క్రియలతో కూడిన విశ్వాసముతో మేము దాటిపోవడానికి, నిలిచిపోవడానికి, ఉండిపోవడానికి, నాయనా గొప్పదే వెంబడించడానికి మీ కృప మాకు దయచేయమని, నాయన విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపజేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.